ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం. ఆది గురువు దక్షిణామూర్తి దగ్గర నుంచి శంకరాచార్యుల వారి వరకు, శంకరాచార్యుల వారి నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురువులు కూడా వేరు వేరు కారు, ఒక్కరే అని, ఆ ఒక్కరైనటువంటి గురు పరంపరలో ఉన్నటువంటి అనేక మూర్తులలో ఉన్నటువంటి గురువులు అందరికీ కూడా ఒకే గురువుగా భావించి, అందరినీ కూడా ఒకే గురువుగా భావించి నమస్కారము చేసుకుందాము. ఈ విధంగా నమస్కారము చేసుకున్న తరువాత మనం గురుదేవులు ప్రసాదించినటువంటి ఈ మానసిక పూజా విధానం సాధనను ప్రారంభిద్దాము. మానసిక పూజ విధానంలో మహాయోగ సాధన ఎలా చేయాలి, ఎందువల్ల చేయాలి, ఇది ఎందుకు చేయాలి అని అంటే, మనము అనేక రకములైనటువంటి ఆధ్యాత్మిక సాధనలు చేస్తాము, పూజలు చేస్తాము, వ్రతాలు చేస్తాము, ఇంకా చెప్పాలి అని అంటే మండల దీక్షలు చేస్తాము, యజ్ఞాలు చేస్తాము, యాగాలు చేస్తాము, అన్నీ చేస్తాము. కానీ ఇవి చేసేటప్పుడు శరీరంతో చేస్తాము, వాక్కుతోటి చేస్తాము, కానీ మనసు అనేటువంటి అతి ముఖ్యమైనటువంటిది తుర్రుమై పారిపోతుంది. శరీరము ఆ పూజాధికాలు చేస్తూనే ఉంటుంది, కానీ మనస్సు మాత్రము అది వెళ్ళిపోతూ ఉంటుంది ఎక్కడెక్కడికో. కనుక మరి అత్యంత మహిమోపేతమైనటువంటి యోగ సాధన ఏమిటి అని అంటే మనస్సుతో కూడా చేయటము. కనుక ఆ మనస్సుతో చేసేటువంటి దాన్ని శంకరాచార్య జగద్గురువులు మనకు ప్రసాదించారు. వారు ప్రసాదించినటువంటిదే శివమానస పూజా విధానము.
ఆ తర్వాత అమ్మవారి స్థానంలో మనకు 64 ఉపచారములతోటి ఉన్నటువంటి మానసిక పూజా విధానాన్ని ప్రసాదించారు. మన దక్షిణామ్నాయంలో చంద్రశేఖర భారతి స్వామి వారు గణేష పూజా విధానాన్ని ఇచ్చారు. ఎందుకు అనంటే అన్నింటిలోకి అమ్మవారిది పూజా విధానము చాలా పెద్దది, దాదాపు 70 శ్లోకములతోటి ఉంటుంది. అయ్యవారిది కొంచెం అటు ఇటుగా 10 శ్లోకములతోటి ఉంటుంది. మరి 80 శ్లోకములతోటి ఉండి మరి ఇంకా గణపతి లేనిదే ఏ పూజ లేదు. మరి కనుక గణపతిని కూడా చేసుకోవాలి అని అంటే అది అంటే 90, దాదాపుగా 90 శ్లోకములతోటి ఉండేటువంటి పూజా విధానము ఇది. గురుదేవులకు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గురుదేవులకు ఈ మానసిక పూజా విధానము చాలా ఇష్టము. శారీరకంగా చేసినా చేయకపోయినా, వాక్కు రూపంలో చేసినా చేయకపోయినా, మానసికంగా చేసేటువంటి పూజ అతి శ్రేష్టమైనది కనుక దీన్ని చేయాలి. ఇందులో అసలు ఏమున్నది అని అంటే, మనము శారీరకంగా చేసేటువంటిది అంటే పువ్వులు తీసుకుని వచ్చి, నూనె తీసుకుని వచ్చి, ప్రమిదలు వెలిగించి, అగరవత్తులు వెలిగించి, హారతులు ఇచ్చి, నైవేద్యములు పెట్టి చేసేటువంటివి అన్నీ కూడా మానసికంగా చేయడం. ఇది చాలా కష్టమైనటువంటిది. ఎందుకనంటే గంగా నదినైనా కట్టేయవచ్చు, ఇప్పుడు కట్టేస్తున్నాం కదా మనం ఆనకట్టెలు కట్టి, కానీ మనస్సును కట్టేయడం చాలా కష్టం. అలా మనస్సును కట్టేసేటువంటి ఆనకట్ట ఇది. మరి ఇందులో ఏమున్నది అని అంటే భగవత్పాదుల వారు ప్రసాదించినటువంటి అద్భుతమైన యోగ సాధన ఉన్నది. ఎవరికైనా దివ్యమైనటువంటి శక్తులు కావాలి అని అంటే మనస్సును ఏకాగ్రపరచుకోవాలి. మనస్సును ఏకాగ్రపరచుకున్నారు అని అంటే మీకు దివ్యమైనటువంటి శక్తులు లభిస్తాయి. మరి మనస్సును ఏకాగ్రపరచుకోవడము ఎలా? ఏక అగ్రము, ఒకే లక్ష్యము లో మనస్సును ఉంచడమే ఏకాగ్రత. ఆ ఏక అగ్రత సాధించడం ఎలాగా అనంటే ఈ మానస పూజ విధానంలో మనకు సంప్రాప్తమవుతుంది.
అంటే అష్ట సిద్ధులు చెప్పుకుంటాం కదా, అణిమ, గరిమ, ఇట్లాంటివి. అంటే అన్నిటికన్నా బరువైపోవడం, అన్నిటికన్నా తేలికైపోవడం, గాల్లో ఎగరగలగటం, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలగటము, ఏ శరీరంలో కావాలంటే ఆ శరీరంలోనికి వెళ్ళగలగటము, ఎవరి ఈశిత్వము, వశిత్వము, ఎవరినైనా సరే వశీకరణ చేసుకోవడము ఇత్యాది సిద్ధులు అన్నీ కావాలి అని అన్నా కూడా ఈ మానసిక ఏకాగ్రత వల్ల కలుగుతుంది. నిజానికి ఈ సిద్ధులు అన్నీ కూడా మనకు లక్ష్యములు కాదు. మనం వెళుతూ ఉంటే అవి అలా వస్తూ ఉంటాయి అంతే. రైలు వెళుతూ ఉంటే ఒక్కొక్క స్టేషన్ ఎలా అయితే వస్తూ ఉంటుందో, మనం దిగాల్సినటువంటి స్టేషన్లో మాత్రమే మనం ఎక్కడ ఎలా అయితే దిగుతామో అలాగే ఈ సిద్ధులు వస్తూ ఉన్నా కూడా మనం పట్టించుకోం. ఓహో, ఇవాళ విజయవాడ వచ్చిందా, ఇప్పుడు ఏలూరు వచ్చిందా, ఇప్పుడు రాజమండ్రి వచ్చిందా అని అనుకుంటూ ఉంటాం. కానీ దిగవలసినటువంటి ఆ కాశీక్షేత్రము వచ్చేంత వరకు కూడా దిగం. ఇవి కూడా అంతే, సిద్ధులు కూడా. కానీ మనస్సును ఏకాగ్రత పరుచుకుంటే, అంటే రైలు ప్రయాణం చేస్తే ఈ స్టేషన్లన్నీ ఎలా అయితే వస్తాయో, మనస్సును ఏకాగ్రపరుచుకుని మనము ఆ పరమాత్మ దిశలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ సిద్ధులు కూడా అలాగే వస్తూ ఉంటాయి. అంత శక్తివంతమైనటువంటిది ఈ మానసిక తపో ఆరాధన. దీన్ని మన గురుదేవులు చక్కగా ఈ ముగ్గురు అంటే వినాయకుడు, పరమేశ్వరుడు, అమ్మవారు ముగ్గురిని కూడా కలిపి ఈ మానసిక పూజా విధానాన్ని తయారు చేశారు. దాన్ని రేపు దసరాలో రాబోతున్నటువంటి దసరాలో అమ్మవారిని ఈ మానసిక పూజా విధానంలో అర్చించటానికి వీలుగా ఈ దాదాపు 90-100 శ్లోకాలను మనము అధ్యయనం చేయబోతున్నాము. అధ్యయనం ఎందుకు చేయబోతున్నాము అని అంటే వీటి అర్థం తెలియాలి. అక్కడ మనకు ఏమీ ఉండదు. పొద్దున్నే లేవడము, 4 గంటలకి స్నానం చేయడము, కూర్చోవడము, ఈ శ్లోకములను చదువుకోవడము. ఈ శ్లోకాలు చదువుకుంటున్నప్పుడు వాటి అర్థము మనస్సులో ప్రతిబింబింప చేసుకొని ఆ క్రియలు మానసికంగా చేస్తూ ఉండడమే.
ఇదే మానసిక తపో ఆరాధన. ఇది చేయాలి అని అంటే ఈ శ్లోకముల్లో ఉన్నటువంటి అర్థములు తెలియాలి. కనుక మరి ఈ శ్లోకాలు ఎలా ఉంటాయి, వాటి అర్థము ఏమిటి, మనం ఏ అర్థాన్ని మనస్సునకు వంట పట్టించుకుని కేవలము ఆ శ్లోకము చదువుతున్నప్పుడు ఆ భావము మనస్సులోకి రప్పించుకోవడం ఎలాగా అనేటువంటిది సాధన చేయడానికే ఈ 45 రోజులు పడుతుంది మనకు. వేద వేదాంతముల్లో ఉన్నటువంటి సమస్తమైనటువంటిది ఒక కార్యాచరణ రూపంలో మనకు స్వామివారు ఒక చిన్న పిల్లవాడికి అమ్మ ఉగ్గు పోసి ఎలా అయితే ఇస్తుందో మనకు ఆ విధంగా ఈ శివమానస పూజా విధానంలో, ఆ తర్వాత అమ్మవారికి 64 ఉపచారముల పూజా విధానంలో మనకు ఇచ్చారు. అలాగే విఘ్నేశ్వరుడు, ఈ మూడింటిని కూడా మనము మానసిక పూజా విధానంలో ముందుగా అధ్యయనం చేస్తున్నాము. ఇక రేపటి నుంచి మనము ఆ శ్లోకములు ఒక్కొక్క దాన్ని కూడా అర్థములు తెలుసుకుంటూ ఉందాము. ఓం తత్సతు పరమేశ్వరార్పణమస్తు.